Next Parvathi, Navatha and Lakshman, Raipur village నుంచి వీరికి లక్ష పదిహేడు వేల ఒక వంద యాభై రెండు రూపాయలు మాఫీ కావడం జరిగింది. సో ఇప్పటిదాకా మనం ఈ రుణమాఫీ యొక్క విధి విధానాలు అవి ఎలా నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అకౌంట్లకు గాను రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. గాను రెండు వందల ఇరవై రెండు కోట్లు పంపిణీ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఏదైతే పంప ఏడు వందల ఇరవై ఎనిమిది అకౌంట్స్ మాత్రమే పంపిణీ చేయలేదు సార్. ఇది ఎందుకంటే డీబీటీ ఫెయిల్ అయిన అనేవి నూట పదహారు అకౌంట్లు ఉన్నాయి సార్. అదేవిధంగా తప్పు ఆధార్ సంఖ్య వివరాలు రెండు. సో మొత్తం కలిసి మనము నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కాను నలభై మూడు వేల వందల ఇరవై రెండు కోట్లు ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా బాల్కొండలో ఐదు వందల డెబ్బై నాలుగు, మోర్తాడ్లో ఐదు వందల ఇరవై రెండు, ముప్కాల్లో పద్నాలుగు, కోటగిరిలో పదిహేను వందల ముప్పై, బోధన్ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చినప్పుడు బోధనలో పద్దెనిమిది వందల నలభై రెండు, మూడు వందల పది అకౌంట్లు, జక్రాన్పల్లిలో ఆరు వందల అరవై ఆరు అకౌంట్లు, మోపాల్లో తొమ్మిది వందల అరవై ఐదు అకౌంట్లు మాఫీ చేయడం జరిగింది సార్. అదేవిధంగా నిజామాబాద్ అర్బన్కి వచ్చినప్పుడు నిజామాబాద్ నార్త్లో పది, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ గ్రామీణ Vikas bank number of accounts ఒకటి మనకు. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో వెయ్యి యాభై తొమ్మిది అకౌంట్స్, బ్యాంక్ వందల అరవై ఏడు అకౌంట్లు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మొత్తం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఎనభై తొమ్మిది అకౌంట్స్ టోటల్ కలిసి మొత్తం అన్ని.
గౌరవ శాసనసభ్యులందరినీ, శాసన మండలి సభ్యులందరినీ, అధికారులు కూడా ఎందుకు పిలిచామంటే మీరు కూడా రైతు బిడ్డలే కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆయిల్ ఫామ్ తోటలు పెట్టాలని చెప్పి ఈ సమావేశానికి పిలిచాం. కాబట్టి దయచేసి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అధికారులు కూడా మీరందరూ మీ మీ తల్లిదండ్రులు సంపాదించినటువంటి భూముల్లో ఆయిల్ ఫామ్ పంట వేయండి. మనకి వంద మెట్రిక్ లక్షల మెట్రిక్ టన్నులు కావాల్సి ఉంటే ఈనాడు ఉత్పత్తి కేవలం మూడు లక్షల టన్నులే ఉంది. అంటే ఇంకా తొంభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఆయిల్ ఫామ్ దిగుమతి చేసుకుంటున్నాం. లక్ష కోట్ల రూపాయలు విదేశీ మార్గ ద్రవ్యానికి మనం వెచ్చించాల్సినటువంటి అవసరం వచ్చింది.
అకౌంట్లోకి క్షణాల్లో ఇక్కడ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నాయి. అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు, ఒక్కసారి గమనంలో తీసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు, ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ నగరానికి ఇక్కడ నుంచి పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్లో ప్రయాణం చేశాను సిఎల్పి లీడర్ గారు. వరంగల్ రై చేయబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ.
మాఫీ అయింది సార్.
ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీతో ప్రజల గుండెలో నిలిచిపోయిన చిరస్మరణీయుడు. డప్పు మేళాలతో బాణసంచా కాల్చుతూ ఊరూరా రుణమాఫీ సంబురాలు చేసుకుంటున్న రైతులు. రైతాంగానికి రుణ విముక్తి చేయడం చారిత్రాత్మకం.
మాకు ఈ నలభై ఏడు వేలు రుణమాఫీ అయింది. అయినందువలన మాకు సంతోషంగా ఉంది. మేము ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి మళ్ళా పెట్టుబడి కానీ మేము చేసుకోవడానికి, వ్యవసాయం చేసుకోనీకి, మా సరదాలు కానీ కొనుక్కోనీకి మాకు డబ్బులు వచ్చినాయని సంతోషంగా ఉంది.
రైతులు బతుకు పోరు అన్ని పండుగలా మార్చి రైతులను రారాజుగా చేయడమే ప్రజా.
వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మళ్ళీ విడత లక్ష యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రాంగణంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, బ్యాంకులకు కార్పొరేట్ వ్యాపార సంస్థలు ఎగవేయడం జరిగింది. కానీ రైతు ఈ దేశంలో ఏ మూలన ఉన్నా, అది హర్యానా కావచ్చు, పంజాబ్ కావచ్చు, లేదా మహారాష్ట్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలంగాణల చేత రైతు నష్టపోయి బ్యాంకులో పన్నులు తెచ్చుకున్న అప్పులు చెల్లించలేక, బ్యాంకుల్లో తెచ్చుకోలేని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల చేత అత్యధిక మిత్తితో తెచ్చుకొని వాళ్లకు చెల్లించలేక అప్పుల వాడు ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు, భార్య బిడ్డల ముందు ఆత్మగౌరవం దెబ్బతిని ఏ సొంత పొలంలో సిరులు పండాలి అని ఆలోచన చేసిందో అదే సొంత పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యలు జరుగుతున్న విషాదకరమైన సంఘటనలు ఎన్నో మనం చూస్తున్నాం. అందుకే మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సమక్షంలో వరంగల్ రెండు పేపర్ల ముందు అవహేళన చేస్తూ ఈ దేశంలో ఎవరూ చేయలేదు, తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని మొదటి విడత కాదు, ఐదు సంవత్సరాలు అరవై నెలలు నాలుగు విడతల్లో చేసి చివరికి అసలు కంటే మిత్తి ఎక్కువై రైతు.
మనకి రైతు రుణమాఫీ మలివిడత కార్యక్రమానికి విచ్చేసిన మానాల మోహన్ రెడ్డి గారు, Chairman of Telangana Cooperative Union Limited, అదేవిధంగా తాహిర్ బిన్ అమ్దాన్ గారు, President of Telangana State Urdu, అందరికీ నమస్కారాలు. సో మనకి ఈ జూలై పద్దెనిమిదవ తారీఖున మన జిల్లాలో రైతు రుణమాఫీ అంటే అప్ టు వన్ ల్యాక్ వరకు ఉన్న రైతులందరికీ కూడా మనకి నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది రైతులకి రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. సో ఈ రోజు మన జిల్లాలో రెండో విడతలో భాగంగా up to one lakh fifty thousand వరకు ఉన్న రైతులందరికీ కూడా ఈ రోజు ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది రైతులకి రెండు వందల పది కోట్ల రూపాయలు ఈ రోజు రైతు రుణమాఫీ జరుగుతుంది. సో ఈ సందర్భంగా మనకి ఈ కేంద్రంలో ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమానికి వచ్చేసిన రైతు మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. సో మనకి మన జిల్లాలో ఫస్ట్ ఫేజ్ లోని అదేవిధంగా ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో కూడా ఈ రైతు రుణమాఫీ కార్యక్రమానికి ముఖ్యంగా సహకరిస్తున్న బ్యాంకర్లు అందరికి కూడా మా ధన్యవాదాలు. సో మనము బ్యాంకర్స్ కూడా ఏదైతే ఈ రుణమాఫీ జరుగుతుందో ఇది అనేది అమౌంట్ రైతులకి అందాలి అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ లోన్స్ ఏదైతే రుణమాఫీ అవుతుందో అది అందరికి కూడా రైతులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నుంచి విత్డ్రా చేసుకునే విధంగా రైతులకు మనము బ్యాంకర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ అంటే ఈ రైతు రుణమాఫీ ప్రక్రియలో మనకి రైతులకి ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా కూడా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో జిల్లా కేంద్రంలో మనము ఒక సహాయ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
मेरे को नको लगा, मेरे को नको लगा, నాకు डालेगा। ओके,
సో దానికి మీరు ఫిజికల్ గా రాకుండా ఫోన్ ద్వారా కూడా మీరు కంప్లైంట్లు చేసుకోవచ్చు. ఆ నెంబర్లు కూడా చెప్తున్నాము. సో ఆల్రెడీ మనకి జిల్లాలో ఇంతవరకు ఐదు వందల పదిహేడు గ్రీవెన్సెస్ రావడం జరిగింది.
और दो तीन ले लो, क्लोजअप का।
సో మనకి రెండు phone numbers seven two triple eight nine four double five seven ఒక ఫోన్ నెంబరు, అదేవిధంగా seven two triple eight nine four double five four. So ఈ రెండు ఫోన్ నెంబర్ల ద్వారా కూడా మనకి రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉన్న ఫీల్డ్ లెవెల్లో దీనికి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
సో అదేవిధంగా బ్యాంకర్స్ అందరికీ నా విజ్ఞప్తి, ముఖ్యంగా కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళకి, సో మీకు ఏదైతే బ్యాంక్ కి సెంట్రలైజ్డ్ గా అమౌంట్ వస్తుందో అది కూడా విత్ ఇన్ టూ డేస్ లో రైతులకి చేరే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన బ్యాంకర్స్ కూడా రైతులు బ్యాంక్ కి వచ్చినప్పుడు వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి ఏదైతే ఇష్యూ ఉందో ఎక్స్ప్లెయిన్ చేయడము, అదేవిధంగా ఇమీడియట్ గా వాళ్ళ అకౌంట్ లో పడిన అమౌంట్ విత్డ్రా చేసుకునే విధంగా వాళ్ళని కోఆపరేట్ చేస్తారని బ్యాంకర్స్ అందరికి కూడా కోరుకుంటున్నాము. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రుణమాఫీ చేస్తుందో ఆ ఫలితాలు ఖచ్చితంగా రైతులకి అందజేయాలి. దాంట్లో బ్యాంకర్స్, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారుల పాత్ర చాలా కీలకం. సో వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకర్స్ కోఆర్డినేట్ చేసుకొని మనకి ఫీల్డ్ లెవెల్లో రైతులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని కోరుకుంటున్నాము. సో ఈ రోజు ఇక్కడికి వచ్చిన బ్యాంకర్స్ కూడా ఇక్కడ కొంత డమ్మీ చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికి కూడా అకౌంట్స్ లో అమౌంట్ క్రెడిట్ ఈ రోజు జరుగుతుంది. సో ఎక్కడైనా మీకు ఇబ్బందులు ఉన్నా కూడా ముందు చెప్పిన ఫోన్ నెంబర్స్ కి మీరు మీ ఇష్యూస్ అనేది చెప్పగలరు. సో అదేవిధంగా మనకి ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఏఈఓస్, ఏఓస్ కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా రైతు రుణమాఫీ ప్రక్రియలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళని కాంటాక్ట్ చేయగలరు. సో వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంక్ అధికారులు అందరం కూడా ఈ రైతు రుణమాఫీ ప్రక్రియలో రైతులకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇదంతా కూడా స్మూత్ గా జరగడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తున్నాము. సో ఇందు ఇందుమూలంగా మనకి ఫైనల్ గా ఈ రైతు రుణమాఫీ మలివిడత కార్యక్రమానికి వచ్చిన మీ రైతులందరికీ, అదే విధంగా మన జిల్లాలో కూడా ముప్పై ఒక్క రైతు వేదికల ద్వారా కూడా మనకి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ కూడా వాళ్ళు రైతులు వేదికల ద్వారా వీక్షించడం జరిగింది. ఆ రైతులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు. Thank you.
లాంఛనంగా దీని తర్వాత నేను ఏదైతే రైతు పేరు పిలుస్తానో ఆ రైతులు ఒక్కొక్కరు వచ్చేసి వారి డమ్మీ చెక్. ముందుగా బాల్కొండ చిట్టాపూర్ విలేజ్ నుంచి గంగా ప్రవీణ్ సట్ల. వచ్చిరా? నెక్స్ట్ జరిగిందండి కొమ్మన్పల్లి విలేజ్, వీరికి లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల నలభై మూడు మాఫీ. Next Parvathi Navatha and Laxman.